ఈ ప్రాంతంలో ఉండే అతి ముఖ్యమైన సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. మొట్టమొదటి సమస్య చాలా ఆందోళనకరమైన సమస్య, చాలా ఈ ప్రాంతం యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసే ఒక సమస్య ఏంటంటే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వనపర్తి గద్వాల జిల్లాలను రద్దు చేసే కుట్ర చేస్తుందన్నది సమాచారం అందుతూ ఉన్నది. ఇది చేస్తే మాత్రం ఈ ప్రాంతం అగ్నిగుండం అవుతుందని నేను ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో కాంప్రమైజ్ అయ్యే సమస్యనే లేదు. ఎంతో కష్టం, ఎన్నో ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన telangana, తద్వారా పరిపాలనా సౌలభ్యం కోసం, ప్రాంతాల అభివృద్ధి కోసం మరి ఉమ్మడి పాలమూరు జిల్లాను పాలమూరు, నారాయణ మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల, అదేవిధంగా వనపర్తి, అలాగే నాగర్ కర్నూలు జిల్లాలుగా ఆనాడు విభజించింది. ఒక ఇజ్రాయేల్ కన్నా ఇజ్రాయేల్ దేశం కన్నా మూడింతలు పెద్దగా ఉండే పాలమూరు జిల్లాను మూడు నాలుగు ఐదు భాగాలుగా విభజించే ప్రయత్నం ఆనాటి ప్రభుత్వం చేసింది. దానివల్ల పరిపాలన అభివృద్ధి చెందింది, ప్రజలకు అధికారులు అందుబాటులో వచ్చారు. తర్వాత తద్వారా ఆ ప్రాంతం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడ్డది. కానీ ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉండే వనపర్తి, అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాను రద్దు చేసి జోగులాంబ గద్వాల జిల్లాను మహబూబ్నగర్లో కలపడం, అదేవిధంగా వనపర్తిని తీసుకొచ్చి నాగర్ కర్నూలు జిల్లాలో కలుపుతున్నారన్న ఒక వార్తలు వస్తున్నాయి. ఇది జరిగితే మాత్రం ఈ ప్రాంతం అంతా అగ్నిగుండం అవుతుంది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆలోచన విరమించుకోవాలి. విరమించుకోకపోతే మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలు తిరగబడతారు. ఈ తర్వాత మళ్ళీ జరగబోయే పరిణామాలకు మరి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలనేది మొట్టమొదట మీ అందరికి కూడా దృష్టికి తీసుకొస్తున్నా.